హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే మన ఛానల్ని కొత్తగా చూసిన వారు ఎవరైనా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి లైక్ చేయండి. ఈరోజు నేను అంటే మార్నింగ్ కొంచెం తొందరగా లేసాను, ఇంట్లోనే ఉన్నారు మా ఆయన. సో అందుకనిసే మొత్తం అంతా పొయ్యి గట్ట అంతా నైట్ క్లీన్ చేయలేదండి. కొంచెం అంటే నేను చెప్పాను కదా మెడిసిన్ యూజ్ చేస్తున్నాను డాక్టర్ దగ్గర, అతనికి చెప్పాను అస్సలు నాకు నిద్ర ఉండట్లేదు అనేసి అంటే అతను మెడిసిన్ ఇవ్వడం వల్ల కొంచెం తొందరగా పడుకుని పోతున్నాను అనమాట. అయితే చెప్పాను కదా అతని మెడిసిన్ సూపర్ అంటే సూపర్గా పనిచేస్తుంది, నాకైతే చాలా నమ్మకం ఉంది. ఇంకా మీకు అడ్రస్ కదా, నేను పూర్తిగా ఫుల్ అడ్రస్ మీకు ఓబిఎస్ అంటే పాత బస్ స్టాండ్ నుంచి, ఎందుకంటే ఎవరైనా ఒకవేళ బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే బస్సు అక్కడే కదా దిగుతారు. ఓబిఎస్ నుంచి ఇంకా కాంప్లెక్స్ నుంచి మీకు నేను ఎటువైపు అయితే పడుతుందో నేను మీకు మొత్తం అంతా వీడియో పూర్తిగా చూపిస్తానండి. ఎందుకంటే నేను ఇలా నోటి ద్వారా చెప్తే మీకు అర్థం కాదు, మీరు కన్ఫ్యూజ్ అవుతారు కదా. సో అందుకనేసి నేను ఒక చిన్న వీడియో చేస్తాను. నేను డాక్టర్ గారికి కూడా ఆల్రెడీ నేను చెప్పాను, నా యూట్యూబ్ ఛానల్ ఉంది సార్, నేనేమో ఇలా ఇలా చెప్పాను, ఒకవేళ మీ దగ్గరికి వస్తే వాళ్ళకి కొంచెం మంచి ట్రీట్మెంట్ ఇవ్వండి అనేసి. అతను ఏమన్నారంటే మంచి అంటే ఒకరికి మంచి ఒకరికి చెడు అలా ఉండదు కదమ్మా, ఎవరి ప్రాబ్లం ఏమి ఉంటే అదే ట్రీట్మెంట్ కదా ఇస్తాను అని చెప్పారు. సరే సార్ నేను అంటే వాళ్ళు వస్తానని చెప్పారు అంటే అతను కూడా అన్నారు సరే అమ్మా పంపించండి, ఏ ప్రాబ్లంకైనా చూస్తారు కదా అని అంటే ఏ ప్రాబ్లంకైనా చూస్తారండి. ఎందుకంటే ఇప్పుడు నాకు ఓవర్ వెయిట్ ఉన్నాను కదా, ఒబేసిటీ, దానికి కూడా నాకు మెడిసిన్ ఇచ్చారు. ఇప్పుడు మీకు ఎవరికి నేను చెప్పలేదు ఆ విషయం, ఆ మెడిసిన్ మీకు నేను చూపిస్తాను. నా చాలా కొంచెం మెడిసిన్, అదే ఇంగ్లీష్ మెడిసిన్ అయితే బాబోయ్ ఎన్ని ఉంటాయంటే అసలు దాంట్లోని అవి తినడానికి ఎక్కడ లేని బాధ అనిపిస్తుంది. నాకు అసలు అంటే నాకు మ్యారేజ్ అయిన తర్వాత అయితే నా బాడీ మొత్తం మెడిసిన్ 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 ద్వారాయే నడిచింది. ఎప్పుడైతే హోమియోపతి మెడిసిన్ నేను స్టార్ట్ చేశానో అప్పటి నుంచి నేను ఇంగ్లీష్ మెడిసిన్ అనేది యూజ్ చేయడమే లేదు. అందుకు ఈసారి మాత్రం బాగా ఓవర్ వెయిట్ ఉన్నాను కదా, సో అందుకనేసి డాక్టర్ గారు కూడా నాకు మెడిసిన్ ఇచ్చారనమాట. అంటే కొంచెం వెయిట్ తగ్గడానికి, లేకపోతే ఎలాగైనా ఉంటే హార్ట్ అటాక్ గట్టా వస్తుంది కదండి, అందుకు ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే నా మీద నమ్మకం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ వెళ్ళండి, నేను అడ్రస్ పెడతాను, దాని తర్వాత మీరు వెళ్ళండి, వెళ్ళి చూడండి, మీకు నమ్మకం కలుగుతుంది. లక్షవారం మాత్రం అంటే అదే గురువారం మాత్రమే సెలవు ఉంటుందండి, తక్కిన సండే సాటర్డే అన్ని రోజులు ఉంటాయి. సాయంత్రం అయితే 7:30కి డాక్టర్ గారు వస్తారు. మార్నింగ్ నేను ఎప్పుడు వెళ్ళలేదు కాబట్టి నాకు తెలీదు, నేను ఈవినింగ్ మాత్రమే వెళ్ళేదాన్ని. ఎందుకంటే మాకు మరీ దూరం కాదు మరీ దగ్గర కాదు, అంత డిస్టెన్స్లో ఉంటుంది అనమాట. సో అందుకు మీరు ఎవరైనా వెళ్ళాలి అని అంటే నేను కంపల్సరీ పెడతాను. చాలామంది మెసేజ్ పెడుతున్నారు, అక్క అడ్రస్ చెప్పండి చెప్పండి, చెప్తే అది మీకు అర్థం కాదు కదా, సో అందుకనేసే ఈరోజు చూసారా, నేను ఇంట్లో అంటే అతని ఇంట్లో ఉంటే ఏదైనా ఒక స్పెషల్ ఉండాలి కదా. మా ఇంట్లో ఏంటంటే ఏదైనా చెయ్యాలి అని అంటే మా ముగ్గురు కోసమే కాదండి, మా అక్క వాళ్ళ పిల్లలు ఇంకా మా అక్క కోసం కూడా చేస్తానన్నమాట. సెలవు ఉంటే అందరూ ఇంట్లోనే ఉంటారు కదా, సో అందుకు మొత్తం ఆరుగురు కోసం టిఫిన్ కానీ ఏదైనా ఒక సెలవు ఉన్నది అని అంటే నేను చేస్తున్నాను ఏదైనా స్పెషల్గా అంటే లేకపోతే టిఫిన్ కానీ లంచ్ కానీ ఏదైనా ఉంటే ముగ్గురు అందరి కోసం చేస్తాం. ఒకరు నార్మల్ డేస్లో కూడాను అక్క కోసం అంత చేయకపోయినా కూడాను అక్క వాళ్ళ పిల్లల కోసం మాత్రం కంపల్సరీ చెప్తున్నాను కదా. అంటే నార్మల్ రొటీన్గా నేను ఏం చేసినా కూడాను ఐదుగురికి సరిపోయేటట్టే చేస్తాను. ఎందుకంటే వాళ్ళకి చిన్నప్పటి నుంచి నా దగ్గర అలవాటండి, అంటే నా దగ్గరే ఉంటారు, నా దగ్గరే తినేవారు అనమాట. ఇప్పుడు నాకు పాప పుట్టిందని నేను వాళ్ళని వదలలేను కదా. సో అందుకు నేను అందరినీ అంటే నాకు ముగ్గురు పిల్లలు బస్ అంతే. నాకు నా సొంత పాప ఉండాలి అనే ఒక కోరిక ఉండేది. ఆ కోరిక నాకు దేవుడు తీర్చేశారు. ఇప్పుడు నాకు ముగ్గురు పిల్లలు అనేసి మాత్రమే ముగ్గురికి అంటే మా ఐదుగురికి సరిపోయేటట్టు చేస్తాను. అక్క తింటుంది అంటే అక్క కోసం కూడా చేస్తాను, లేకపోతే చేయను అనమాట. అందుకని నాకు ఏది చేసినా పెద్ద పని ఉంటుంది. ఈ టిఫిన్ చూసారా, చేసినా కూడా 2 చట్నీలు, ఇడ్లీ, ఇంకా గిన్నెలు తోముకోవడం చాలా అంటే చాలా వర్క్ ఉంది. ఆ రోజు మాత్రం పాపం అక్క ఉండాలి, అక్కకు కూడా సెలవు అనమాట. అక్క రా వచ్చి టిఫిన్ తిను అని అంటే వచ్చి పాపం టిఫిన్ తిని గిన్నెలు కూడా తోమేసింది. అసలు ఒక్కొక్కసారి చాలా అంటే ఎక్కువ వర్క్ చేసి తెల్లవారే లెగిసి టిఫిన్ ఇదంతా చేసి ఆ రుబ్బు కూడా అక్కే మొత్తం నాకు కలిపేసి ఇచ్చింది. నేను నానబెట్టాను అంతేను. ఎందుకంటే ఆ నైట్ నేను హాస్పిటల్కి వెళ్ళాలి అనేసి అంటే మళ్ళీ నాకు రుబ్బు చేసుకోవడం అవ్వదు. మళ్ళీ ఆ రుబ్బు చేసుకున్నామంటే ఆ గ్రైండర్ అదంతా తోమడం చాలా పెద్ద ప్రాసెస్ కదా. సో అందుకనేసి అక్కకంటే అక్కేమో రుబ్బు చేసి నాకు ఇచ్చేస్తే తనే పాపం కల్పిస్తుంది. కొంచెం హెల్ప్ చేస్తుంటారు. ఒక్కోసారి దాని మూడ్ బాగుంటే హెల్ప్ చేస్తుంది, <laughs> లేకపోతే అస్సలు హెల్ప్ చేయదు. అలా కూర్చొని ఉంటుంది, లేదంటే వచ్చి పడుకుంటుంది. తను కూడా అంగన్వాడీలో జాబ్ చేస్తుంది కదా, ఆ ఎండలోని వెళ్ళి రావడం అదంతా పాపం చాలా సఫర్ అవుతూ ఉంటుంది. అందుకని నేను కూడా ఎక్కువ ఏమన్ను. దానికి బాగా ఓవర్ వెయిట్ ఉందన్నమాట. నేను ఇప్పుడు మెడిసిన్ వాడిన తర్వాత అక్క నాకు రిజల్ట్ ఉన్నది బాగుంది అనేసి అంటే మాత్రం నువ్వు కూడా వెళ్ళు, నీకు కూడా నువ్వు కూడా వాడుకో. ఎందుకంటే తను 96 ఉంది, చాలా ఎక్కువ ఉంది. అలా ఉంటే హార్ట్ అటాక్ గట్రా వచ్చే అవకాశాలు ఉన్నాయి కదా. సో అందుకనేసి నేను అన్నాను తనకి బాగుంది నువ్వు ఒకసారి వాడు, నేను ఫస్ట్ వాడతాను, వాడిన తర్వాత నాకు బాగుంది రిజల్ట్ అనేసి అంటే నువ్వు కూడా వాడు అని చెప్పాను అనమాట. అందుకనే నేను మీకు ఎందుకు చెప్తున్నాను అనేసి అంటే నాకు క్లియర్ అయ్యి నాకు నేను నిజంగా చెప్పాలంటే నాకు పీరియడ్స్ చాలా ప్రాబ్లం ఉండేది. నా ప్రాబ్లమే చాలామంది సిస్టర్స్ నాకు అందులో మెసేజ్ పెడుతున్నారనమాట, అక్క నాకు 6 మంత్స్కి, 1 ఇయర్కి, 8 ఇయర్స్కి అలా వస్తుంది పీరియడ్స్. కొంతమంది పెడుతున్నారు మెడిసిన్ యూజ్ చేస్తేనే పీరియడ్స్ వస్తుంది, లేదంటే రావట్లేదని. సేమ్ ప్రాబ్లం నాది కూడాను. అందుకు నేను కూడా అన్ని డాక్టర్ల దగ్గర తిరిగి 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 అలిసిపోయానండి. ఇంకా డబ్బులు ఖర్చు తప్ప నా ప్రాబ్లం మాత్రం క్లియర్ అవ్వలేదు. సో అందుకనేసే నేను లాస్ట్ ఆప్షన్గా హోమియోపతి అసలు చాలా బెస్ట్ అనే చెప్తాను. ఎందుకంటే మా ఊరు నుంచి ఒక అత్త వాళ్ళు వస్తే ఆవిడ కూడా అదే చెప్పింది. హోమియోపతి ఏంటంటే వేరు నుంచి మొత్తం జబ్బుని మొత్తం లాగేస్తుంది, అసలు మళ్ళీ రాకుండా చేస్తుంది హోమియోపతి, అంత బాగుంటుంది. ఇప్పుడు మెడిసిన్ కూడా మనకి ఇంగ్లీష్ మెడిసిన్ చాలా ఎక్కువ ఎక్కువ ఉంటాయి కదా, సో హోమియోపతి మనకు అంత ఎక్కువగా ఉండవు, చాలా చిన్న చిన్ని ట్యాబ్లెట్స్, అవి తీయగానే ఉంటాయి, మనకి తినడానికి ఇంకేముంది. మీకు నా ట్యాబ్లెట్స్ నేను చూపిస్తాను, చూపించిన తర్వాత మీరే అంటారు. దా.
అమ్మా.
నానా. దమ్మా ఆమ్.
What's wrong? What's wrong?
అమ్మ బాగుందా ఇడ్లీ? సూపరా?
అమ్మమ్మ.
చెప్పు, సూపర్ అని చెప్పు. సూపర్. ఇంట్లో టిఫిన్ చేస్తే చాలా ఇష్టంగా తింటుంది, బయటదైతే అస్సలు తినదు. మా ఇంట్లో టిఫిన్ చేస్తున్నాడు మా సంజుగాడు, షాక్లో ఉన్నాడు నేను చెప్పేస్తున్నాను అనేసి అందరికీ. పాప టిఫిన్ అయిపోయింది, మా ఆయన టిఫిన్ అయిపోయింది, ఇప్పుడు మా టిఫిన్. హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూను? నేనైతే చాలా బాగున్నానండి. మన ఛానల్ని కొత్తగా చూసిన వారు ఎవరైనా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి లైక్ చేయండి. జస్ట్ ఇప్పుడే చూసాను, చూడండి కనిపిస్తుంది మీకు. ఏంటి గుచ్చుకుంటుందా అనుకున్నాను, చూస్తే పెరిగిపోయింది. కనిపించిందా? ముందు కూడా అది అంటే పుస్తుల తాడు ఇరిగిపింది అనకూడదు, అందుకని పెరిగిపింది అనాలన్నమాట. మీకు నా వాయిస్ వస్తుందో లేదో, ఇరిగిపింది అనకూడదు, అందుకే పెరిగిపింది అనాలి. చూడండి, ముందు కూడా అది అలానే అయ్యింది, అయినా దాన్ని అతికించాము, అతికించి ఉంచాను, మళ్ళీ ఇప్పుడు అలానే అయ్యింది. తెల్లవారి టిఫిన్ గట్టా అన్నీ అయిపోయింది. ఇప్పుడు ఒకటి రావట్లేదు, టిఫిన్ అదంతా అయిపోయింది.
ఇప్పుడు నాకు మరి ఇంకా ఓపిక లేదనేసి ఇదిగోండి పుట్టి బఠానీ ఉంటే నానబెట్టినవి, ఆ బఠానీ ఏమో తాలింపు వేసాను అంతే. ఇంకా మొన్నటిది చారు ఉండాలి ఫ్రిడ్జ్లోని, ఇదిగోండి చారు అదే తినేస్తారు. నేను మరి ఇప్పుడు అన్నం అయితే తినలేను, తెల్లవారు ఇడ్లీ తినేసాను. అది సంగతి. ఇంకోటి, మీరు డాక్టర్ది అడ్రస్ పెట్టమంటున్నారు కదా, నేను ఈ 15 డేస్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ వెళ్తాను కదా, అప్పుడు మీకు పూర్తిగా చిన్న వీడియో తీసి పెడతాను. ఈరోజు ఎందుకు ఇలా అయింది దేవుడా. అయితే మీకు ఫుల్ వీడియో నేను తీసి పెడతానమాట. అంటే మీకు కూడా కరెక్ట్ తెలుస్తుంది కదా అడ్రస్ ఎక్కడ ఏటి అదంతాను. సో అందుకు నేను మీకు అది పెడతాను వీడియో, మీరు క్లియర్గా తెలుసుకుంటే. నేను మన మున్సిపల్ ఆఫీస్ ఉంది కదా, అక్కడి నుంచి మీకు నేను క్లియర్గా కరెక్ట్గా తీసి పెడతాను అనమాట. నిజంగానేనండి అన్నీ మీకు ఏదున్నా అన్ని పరిష్కారం, దేనికైనా కిడ్నీలో స్టోన్స్ కానీ ఏదున్నా కూడా అన్నిటికీ పరిష్కారం ఉంటుంది. ఒక్కసారి అతనికి వెళ్ళి విజిట్ చేయండి. ఇదేదో నేను కొలాబరేషన్ కాదు, అతను నాకేం ఇస్తారు కానీ, ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చేశాను అతని దగ్గర, అతని ట్రీట్మెంట్. సో అందుకనేసి మీకు చెప్తున్నాను, మీరు కూడా వెళ్తారు కదా అనేసి. సో ఇది ఈరోజు ఇక్కడ శనగల కూర అవుతుంది. ఇంకోటి ఇగోండి వేడి వేడి అన్నం అయిపోయింది. ఈరోజు మరి ఏ నాన్ వెజ్ గట్టా ఏం లేదు, బుధవారం మా ఆయన అసలు తినరు. అది మా ఆయనకి చెప్తాను. పండు చూడే, మళ్ళీ ఇది ఊడిపోయింది, ఇరిగిపోయింది, అదే పెరిగిపోయింది. ఇగో చూడు అసలు ఎలా ముట్టు ఎలా గుచ్చుకుంటుందో. ఇప్పుడే ఏటి గుచ్చుకుంటుందా అని చూస్తేనేమో
గుండె తీసాను
దేవుడా, మళ్ళీ అతికించాము, అక్కడ తోడలేదు, ఇది ఇంకో దగ్గర ఊడిపోయింది పండు. ఇది బ్యాంక్లోని, అది నేను దొంగతనంగా వీడియో తీసానండి, తీయచ్చో లేదో మా అక్క వాళ్ళ బాబు నాకు దడిపించాడు అనమాట, నువ్వు బ్యాంక్లో వీడియో తీయకూడదు, అక్కడ ఉంటారు వాళ్ళు ఫోన్ లాక్కుంటారని.
ఇది అప్లికేషన్ ఆఫీసర్ కేవైసీ చేయాలంట్రా.
ఆ బ్యాంక్లో నాకు కొంచెం పని ఉంటే అది చిన్న వీడియో తీశాను.
అవును, నువ్వెందుకు అడ్డొస్తున్నావు?